ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. హాయ్ ఫ్రెండ్స్, ಎಲ್ಲರೂ ಹೇಗಿದ್ದೀರಾ? ಇವತ್ತು ನಾನು ಪುಂಡಿ ಪಲ್ಯ ಉಪ್ಪಿನಕಾಯಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನನ್ನ ಸ್ಟೈಲಲ್ಲಿ ನಾವು ಯಾವ ರೀತಿ ಮಾಡ್ತೀವೋ ನೋಡ್ರಿ, ಬರ್ರಿ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండమండి. ఈరోజు నేను గోంగూర నిల్వ పచ్చడి చేస్తుంటా. చూడండి, బంతి పూలు ఎలా వచ్చినాయో. ఇవన్నీ అవే పడి వచ్చినాయి అనమాట. చూడండి, గోంగూర చెట్లు చూడండి, ఇవి రెండు మూడు పడ్డాయి అనమాట. అవే ఈసారి వేయలేదు మేము. మంచిగా వచ్చింది కదా. ఈ ఆకంతా కోసుకుందాము. ఇది ఎర్ర గోంగూర అండి. పచ్చడికి చాలా బాగుంటుంది టేస్ట్, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఇది గుంటూరు గోంగూర అంటారు, కొండ గోంగూర అంటారు, ఎర్ర గోంగూర అంటారు దీన్ని.
కూడా కాదు.
ఈ గోంగూర మరీ ముదిరిపోయి ఉండకూడదండి, మరీ లేతది ఉండకూడదు, మీడియంలో ఉండాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది కోసి ఆరబెట్టాలి శుభ్ర, కడిగి మంచిగా ఒక 3-4 గంటలన్నా మంచిగా ఆరాలి, ఒక చుక్క కూడా తేమ లేకుండా.
వానకు
అప్పుడు పాడైపోకుండా బాగుంటుంది.
వాన పడితే
ఫ్యాన్ కింద వేసేది ఇంట్లో. అన్నీ ఏదో ఒక ఆప్షన్ ఉంటుంది, నువ్వు అన్నీ తప్పించుకోవాలని చూస్తే ఎట్టా? చూడండి, గోంగూర ఇదంతా కోసి పెట్టుకున్నాం కదా, ఇంకా పొయ్యి మంచిగా కడిగి శుభ్రం చేసుకుందామండి. చూడండి, గోంగూర అంతా కొంచెము కవర్లోకి పక్కకు తీసుకున్నాండి. కొంచెం కొంచెం వేసి శుభ్రంగా కడుక్కుందాం. కడిగి బొక్కల గిన్నెలో గోంగూర అంతా శుభ్రంగా కడిగి జల్లి గిన్నెలో వేసుకుందామండి. ఇట్లనే మొత్తం గోంగూర కడిగి జల్లి గిన్నెలో వేసుకుందాం.
చూడండి, గోంగూర అంతా మంచిగా కడిగి 2-3 సార్లు తీసుకొని వచ్చిన. ఇది కాటన్ క్లాత్ వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఒక 4-5 గంటలు చుక్క కూడా తేమ లేకుండా ఆరిపోవాలి. అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది అనమాట. చూడండి, గోంగూర అంతా ఆరబెట్టుకున్నా, అది మంచిగా ఆరాలి. అంతలోపల ఒక 2-3 బ్లౌజులు అన్నా కుట్టొచ్చండి. పోయి బ్లౌజులు కుడదాం. శుభ్రారా, బ్లౌజులు కుడదాం.
కొబ్బరికాయ కట్ చేయాలి నేను.
చెయ్యి. చూడండి, శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేసినాం అనమాట. చాలా సేల్ అయినాయి. చూడండి, మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మంచి మంచి మల్కాటన్ అన్నీ ఉన్నాయి అన్నమాట. చూడండి, అక్కడ కూడా కొంచెం లిమిటెడ్గా తీసుకొని వచ్చిన అండి. నెక్స్ట్ టైం మళ్ళీ ఇప్పుడు పండగ సీజన్ కదా, తర్వాత తీసుకొస్తా. ఒక 2-3 బ్లౌజులు కుట్టుకునేసరికి అది ఆరిపోతుంది. తర్వాత పచ్చడి చేసుకుందాం శుభ్ర, ఓకేనా? చూడండి, ఈ గోంగూర మంచిగా ఆరిపోయింది అనమాట, చుక్క కూడా తడి లేకుండా. మధ్యాహ్నం ఆరేసిన అండి, ఇప్పటికి అయిందనమాట. కొంచెంసేపు ఎండలో పెట్టిన, మళ్ళీ ఫ్యాన్ కింద పెట్టి మంచిగా ఆరబెట్టుకున్నా. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకుందాం. శుభ్ర, కొంచెం జీలకర్ర తెచ్చిస్తావా?
చాలా అయిందా? గ్యాస్ చాలా అయిందా లేదు చూడు.
అయిందిలే. చూడండి, ఒక అర టీ స్పూను మెంతులు వేసుకుంటుండా, ఎక్కువ వేసుకోకూడదండి. ఈ గోంగూర వెయిట్ చెక్ చేసిన అండి, అర్ధ కేజీ వరకు ఉంది గోంగూర. అర్ధ కేజీకి ఎంతెంత వేసుకోవాలని చూపిస్తా అండి. అర్ధ కేజీ అంటే హాఫ్ కేజీ. మేము ఇక్కడ అర్ధ అర్ధ అనేది ఎక్కువ యూజ్ చేస్తాము. ఒక స్పూను ఆవాలు,
జీలకర్ర.
ఒక స్పూను జీలకర్ర అండి. బాగా ఫ్రై చేసుకోవాలి మంచిగా.
ఇవి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, పెద్దగా పెట్టి ఫ్రై చేసుకోకూడదు. చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా, ఇంకా పక్కకు తీసుకుంటున్నా. ఇప్పుడు బాండిలో కొంచెము ఆయిల్ వేసుకుంటుండండి. అర్ధ కేజీ గోంగూరకి ఒక 60-70 గ్రాముల ఒట్టిమిరపకాయలు తీసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోయేటట్టు వేయించుకోకూడదు. ఈ ఒట్టి మిరపకాయలలోనే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై అయినాయి మిరపకాయలు, పక్కకు తీసుకుంటున్నా. మరి ఎక్కువ మాడిపోతే టేస్ట్ బాగుండదు, చేదు వస్తుంది అనమాట. శుభ్ర, నువ్వే దంచేది ఇప్పుడు.
ఓకే.
ఏంది ఈరోజు ఆనందంగా ఓకే అన్నావు? అబ్బో, సూపర్ సో ఉన్నట్టుండవే.
కొద్దిగా ఆరాలి కదా అవి.
ఆరాలి, ఆరకుండా దంచితే మెదుగు. కొంచెంసేపు ఆరని పక్కకు పెట్టుకుందామండి. మిరపకాయలు పక్కకు తీసుకున్నాము కదా, ఇదే బాండీలో గోంగూర వేసి ఫ్రై చేసుకోవాలి.
2-3 స్పూన్లు ఆయిల్ వేసి మంచిగా ఫ్రై చేసుకుందామండి. అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. శుభ్ర, నేను ఈ ఫ్రై చేస్తుంటా గోంగూర, నువ్వు ఈ దంచంత లోపల.
చెప్పు. సర్లే దంచుతాలే.
రోలు శుభ్రంగా కడిగి చుక్క కూడా నీళ్లు లేకుండా శుభ్రంగా తుడుచుకొని చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం కదా, గోంగూర పక్కకు తీసుకుంటున్నా. తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని మిగిలిన గోంగూర కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి.
ఏమి చేతులు లింగాన్ని అట్టయింది ఇప్పుడు పరిస్థితి.
బాగుండవు.
ఏది బాగుంది?
నువ్వు అదేమన్నా దంచాలని దంచుతుండవా?
దంచాలని దంచేది.
కొంచెం టైం పెట్టి ఇంట్లోనే గోంగూర ఉంది కాబట్టి చేసుకుంటే బాగా టేస్ట్గా నిల్వ పచ్చడి, సంవత్సరమైన నిల్వ ఉంటుంది పచ్చడి. పిల్లలకు కూడా కొంచెం కట్టి పంపిద్దామని.
Very good idea.
కొంచెం అప్పుడప్పుడు తింటే ఈ కారము అది ఈ పచ్చళ్ళు అట్టటి బాగా తినబుద్ధి అవుతుంది, నోటికి టేస్టీగా తగులుతుంది. ఇంటి వంటలు ఇంటి వంటలే కదా ఎట్టయినా. అంత హాస్టళ్ళల్లో ఉండి ఆడ పీజీలల్లో ఉండి చదివి తిన్నా ఇంటి వంట రుచి ఏది రాదు.
ఇప్పుడు ఫ్రెండ్స్ మెత్తగా మెదిగింది చాలా.
ఫస్ట్ నుంచి చెప్పు.
ఫ్రెండ్స్ ఎందుకయ్యా నీకు?
ఫస్ట్ నుంచి చెప్పు.
చూడండి, మెత్తగా మెదిగింది.
ఇంకా దాంట్లోనే మిరపకాయలు వేసి దంచు.
దీంట్లో సగం మిరపకాయలు వేసుకుంటా, తర్వాత సగం వేసుకుంటానండి. చిన్న రోల్ అయింది ఇది.
మిక్సీ పడితే బాగుండేది కానీ రోట్లో దంచితే బాగుంటుందని. మిక్సీ పడితే తొందరగా అయిపోయేది.
కరెక్ట్.
నువ్వు ఉండవు కదా దంచేదానికి, అందుకే.
ఇంకా శాస్త్రం ఉంది, రోకలు ఉండగా చేతికి పని ఎందుకని.
తెడ్డుంటే చెయ్యేందుకు కలుసుకోవాలి అన్నట్టు.
తెడ్డుంటే చెయ్యేందుకు కలుసుకోవాలని ఆ టైపు. గుంటూరు మిరపకాయలండి, ఇది చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది స్టీల్ది పెట్టిన బాండి.
కొద్దిగా ఉప్పు వేయి.
అడుగంటుతుంది.
ఉప్పు ఉప్పు, కల్లుప్పు కల్లుప్పు.
ఏంది అసలు మెదగడంలే.
ఎంత వేయాలి ఉప్పు?
ఉప్పు ఒక 50 గ్రాముల దాకా వేయాలి. కొంచెమే మోయినాక కావాలంటే తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు.
కత్తిటి. కావాలంటే మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చండి, రుచి చూసి టేస్ట్ తగ్గట్టు.
చూడండి, ఈ గోంగూర సగం పక్కన పెట్టుకున్నా కదా ఫ్రై చేసి, అది కూడా వేసుకున్నా అండి. ఇప్పుడు స్టీల్ బండి పక్కకు పెట్టుకున్నా అండి, అది కొంచెం మాడుతుంది అనమాట, అడుగంటుతుంది. అందుకే ఈ డెస్ బండిలో వేసి ఫ్రై చేసుకుంటున్నా. మొత్తం కలిపి ఫ్రై చేసుకుంటున్నా అండి. బాగా ఫ్రై అయింది. మరి లేతదైతే అంత మెత్తగా అయ్యేదండి పేస్ట్ లాగా. ఇది లేతది కాదు కదా ఎక్కువ. చూడండి, బాగా ఫ్రై అయింది. నువ్వు దంచినావా శుభ్రం? మెదిగిందే?
మెదిగింది.
తెల్ల కొన్ని
ఇది దంచాలంటే అర్ధ కేజీ అన్నం తింటేనే.
తిన్నావు కదా మధ్యాహ్నం.
అదే.
ఇదో సగమే దీంట్లో సగం తాలింపు కొంచెం.
ఓకే. చూడండి ఎంత మెత్తగా అయిందో చూడండి. చేతులు నొప్పులు లేస్తుండే అట్నే దంచి దంచి దంచి.
ఏమి అది కూడా దంచలేవా?
చూడండి, బాగా మెదిగింది.
స్మెల్ ఎట్ట వస్తుంది చూడు, గోంగూర మంచిగా ఫ్రై అయ్యి.
అదిరిపోతుంది స్మెల్. ఇట్లయిన తినొచ్చు పొడి.
ఈ పుల్ల గోంగూరలో చింతపండు వేయాల్సిన అవసరం ఉండదు అనమాట.
అవు అవు.
మామూలు తెల్ల గోంగూర దొరుకుతుంది కదా మనకి ఇక్కడ, దాంట్లో అయితే చింతపండు వేసుకోవాలి, దీంట్లో అవసరం లేదు, ఇదే పుల్లగా ఉంటుంది.
ఇది గుంటూరు గోంగూర కదా,
అదే.
మంచి టేస్ట్ ఉంటుంది, రుచి ఉంటుంది.
చూడండి, ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తుంటా, బాగా ఫ్రై అయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇంకా రోట్లు వేసి దంచుకుందామండి. చూడండి, మా ఆయన మిరపకాయల వరకు దంచిచ్చిపోయిండు. ఇప్పుడు గోంగూర కూడా వేసుకుందాం. చల్లారిందండి గోంగూర. మరీ మెత్తగా పేస్ట్ లాగా దంచుకోకూడదండి, కొంచెం కొంచెం తగులుతుంటేనే తింటుంటే ఆకు బాగుంటుంది అన్నమాట నోటికి. స్టీల్ బాండీలలో చేసుకోవాలంటే మందము ఉంటే బాగుంటుంది, మాడకుండా అడుగంటకుండా. లేదంటే తొందరగా అడుగంటుతుంది స్టీల్ బాండీలలో. ఉప్పు కొంచెం తక్కువ ఉందండి, కొంచెం వేసుకుంటుందా. చూడండి, 50-60 గ్రాముల దాకా ఉప్పు పడుతుందండి. నిల్వ పచ్చళ్ళు అనేది ఉండాలండి కొన్ని అయినా ఇంట్లో. గోంగూర పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ. నేను ఈసారి మామిడికాయ పచ్చడి పెట్టలేదండి ఎండాకాలంలో, అందుకే జయంతి గారు సేల్ చేస్తున్నారండి ఈ పచ్చళ్ళు. టమాటా పచ్చడి ఉంది వాళ్ళ దగ్గర, మామిడికాయ పచ్చడి ఉంది, పండు మిరపకాయ పచ్చడి ఉంది, మళ్ళా గోంగూర పచ్చడి కూడా ఉందండి. నేను గోంగూర పచ్చడి పెడుతున్నా కదా, అందుకనే తీసుకోలేదు. మామిడికాయ పచ్చడి తీసుకున్నాను అనమాట వాళ్ళ దగ్గర. చూడండి, డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి వీళ్ళది. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది టేస్ట్, బా అద్భుతంగా ఉందండి. ఫ్లేవర్ కూడా మంచి అరోమా వస్తుంది. ఇది 1 కేజీ బాటిల్ అండి. హాఫ్ కేజీ బాటిల్స్ కూడా దొరుకుతాయండి వీళ్ళ దగ్గర. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఇంక పచ్చడి రెడీ అయింది. మరి మెత్తగా దంచుకోకూడదు. ఇంకా తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని బాండీ పెట్టుకుంటుందండి నేను. తాలింపు పెట్టుకుందాం. ఒక 100 గ్రాముల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ నిల్వ పచ్చళ్ళల్లో ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఈ ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను శనగబేళ్ళు, ఒక స్పూను ఉద్దిబేళ్ళు వేసుకుంటుండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఒక 4-5 ఒట్టిమిరపకాయలు వేసుకుంటుండండి తాలింపుకి. నేను 4-5 తెల్లబాయలు ఒలిచి పెట్టుకున్నా, సగము దంచేటప్పుడు వేసుకున్నా, సగము తాలింపులో వేసుకుంటుండా. బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటుండా ఒక 3-4 రెమ్మలు.
స్మెల్ అద్దరిపోతుందండి, తాలింపు ఫ్లేవరు. బాగా ఈ కరివేపాకు క్రిస్పీగా కావాలి. తాలింపు బాగా ఫ్రై అయింది, గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. చల్లారిన తర్వాత పచ్చడి వేసి కలుపుకోవాలండి. చూడండి, ఈ తాలింపు మంచిగా చల్లారింది. ఇప్పుడు దంచి పెట్టుకున్న పచ్చడి వేసి బాగా కలుపుకుందాం. ఉప్పు తక్కువైతే ఇప్పుడే వేసుకోండి, కలిపేటప్పుడు వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి. మీకు ఆయిల్ తక్కువైంది అనిపిస్తే కొంచెం ఎక్కువ అయినా వేసుకోండి, వేసుకోవచ్చు. నేనైతే ఇంకా సరిపోతుంది అనుకుంటున్నా. చూడండి, మంచి అరోమా వస్తుంది. ఇంకా గోంగూర పచ్చడి ఇంట్లో ఉందంటే ఇంకా తినబుద్ధి అవుతూ ఉంటుంది, నోట్లో నీళ్ళు ఊరుతుండయి. ఇది మా ఇంట్లో ఎక్కువ రోజులు రాదండి, కొంచెం పిల్లలకు పంపించాలి. కొంచెం మా ఇంట్లో పెడితే ఇంకా మా ఆయన బాగా వేసుకొని తింటాడు. చూడండి, మంచిగా కలుపుకున్నాం కదా. సంవత్సరం పాటు నిల్వ ఉండే గోంగూర పచ్చడి రెడీ. సుబ్రా, సు ఫ్రమ్ సో వైట్ రైస్ ఇస్తావా?
ఏమి చెప్పు.
కొంచెం పచ్చడి టేస్ట్ చేయాలి.
నన్ను తిప్పి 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 సావనొప్పుతున్నావు అట్నే.
కింద పెట్టినా బాధే నీకు, వంట పైన పెట్టినా బాధే, అన్నిటకు ఫీల్ అవుతుంటవే.
ఇంక చూడు, టేస్ట్ చూడు ఇంకా.
టేస్ట్ చెయ్యవా నువ్వు?
నేను చేయనులే, నువ్వు చూసి చెప్పు.
చూడండి వైట్ రైస్. నెయ్యి వేసినావా శుభ్ర దీంట్లో?
వేయలేదు. వెయ్యాలనా?
వద్దులే, ఒట్టిదే తిని చూద్దాం. బాబా బాబా, చూడండి ఎట్లా ఉందో. ఏం లేకున్నా ఒట్టి పచ్చడితో అయినా తినొచ్చు. అంత ఫ్లేవరు, అంత సువాసన గమ్మగమ్మలాడుతుంది. బాగా ఇట్లా కలుపుకొని ఇట్లా ముద్ద చేసుకొని తింటే ఉంటుంది. అబ్బా బాగుంది శుభ్ర,
బాగుందా టేస్ట్?
అన్నీ కరెక్ట్ సరిపోయినాయి.
సరే సరే.
ఉప్పు కూడా సరిపోయింది. తింటా ఒక ముద్ద? చేతిలో పట్టు, అట్ట పట్టు.
రండి ఫ్రెండ్స్.
అంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. తెల్ల గోంగూర ఉంటే చింతపండు వేసుకోండి ఖచ్చితంగా, అది పులుపు తక్కువ ఉంటుంది కదా. ఇదైతే పులుపు కరెక్ట్ ఉందండి, ఎర్ర గోంగూర కాబట్టి చాలా టేస్ట్ ఉంది. అద్దరిపోతుంది అనమాట టేస్ట్, తింటుంటే తినబుద్ధి అవుతుంది. ఎట్టుంది టేస్ట్ సుబ్రా? చెప్పలేదే.
సూపర్ ఉంది టేస్ట్, చాలా రుచిగా ఉంది.
ఉప్పు అన్ని కరెక్ట్ సరిపోయినాయా?
అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి. వ్యూవర్స్ కూడా చెప్పు ఎట్లా అట్లే చేసుకోవాలి.
మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే విధంగా మీ ఇంట్లో కూడా పచ్చడి చేసుకొని నిల్వ ఉంచుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. మా వీడియోలు చూస్తున్న అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. Thank you, thank you for watching.